ఉప్పు లేకపోతే ముద్ద కూడా దిగదు మనకి. కూరల్లో, పెరుగు అన్నంలో ఏం తింటున్నా ఉప్పు ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే మన జీవితంలో ఇంత ముఖ్యమైన ఉప్పుకు సంబంధించి సనాతన ధర్మంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఉప్పును చేతితో ఇతరులకు అందించడం, చేతిలో వేయడం కానీ చేయకూడదనేది పండితుల మాట. అయితే ఎందుకలా? అసలు ఉప్పును చేతికిస్తే ఏమవుతుంది? దీని గురించి సైన్స్ ఏం చెబుతుంది? ఇప్పుడు చూద్దాం. ఉప్పులో ఓ సైంటిఫిక్ లక్షణం ఉంది. అదేంటంటే మనలో ఉండే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకునే, అంటే శోషించుకునే శక్తి ఉప్పుకుంటుంది. అందుకే మనలోని నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించేయడానికి ఉప్పుతో దిష్టి తీయడం, గుమ్మాల దగ్గర ఉప్పును ఉంచడం చేస్తారు. దీనివల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని, మనలోని నెగిటివ్ ఎనర్జీని ఉప్పు శోషించుకుంటుంది. అలాగే ఉప్పును దశదానాలలో ఒకటిగా చేర్చిన మన శాస్త్రాలు పితృదానాలలో, శనిదానాలలో ఉప్పును దానం చేయాలని సూచించాయి. దీనివల్ల దోషాలన్నీ పోతాయని నమ్మకం. ఈ లక్షణం వల్లనే ఉప్పును పుణ్యకార్యాలు, పూజలు చేసే సమయంలో ఉప్పును దరిచేరనివ్వరు. ఒకవేళ ఉప్పు అక్కడుంటే ఆ పుణ్యకార్యాలు, పూజల వల్ల విడుదలయ్యే ఎనర్జీని అది శోషించుకుని మనుషులకు చేరకుండా చేస్తుందట. అందుకే ఉప్పును దరిచేరనివ్వరు. ఇదంతా గమనించిన పండితులు ఉప్పును మన చేత్తో మరొకరికి ఇస్తే మనలోని పాజిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుందని, అలాగే ఇతరుల చేతి నుంచి ఉప్పును తీసుకుంటే వారిలోని నెగిటివ్ ఎనర్జీ మనలోకి వచ్చే అవకాశం ఉందని గ్రహించి అలా ఉప్పు లావాదేవీలను నిషేధించారు. ఇది మాత్రమే కాకుండా ఉప్పు సముద్రంలో నుంచి వస్తుంది కాబట్టి ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా గౌరవించి అంతటి మహత్యం ఉన్న ఉప్పును మన చేత్తో మరొకరికి దానం చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందనే భయంతో అలా లక్ష్మీదేవి వేరే వాళ్ల ఇంటికి వెళ్ళిపోతుందని ఉప్పును ఇచ్చిపుచ్చుకోవడాన్ని నిషేధించారనేది కొందరి నమ్మకం. అలాగే ఉప్పును చేతిలో ఉంచుకోవడం వల్ల అందులోని లవణ గుణం మన చర్మాన్ని కూడా డ్యామేజ్ చేయొచ్చు. అందుకే ఉప్పును చేతిలో ఉంచుకోకూడదు. ఇది ఉప్పు ఇచ్చిపుచ్చుకోవడాన్ని నిషేధించడం వెనుకున్న శాస్త్ర సాంకేతిక జ్ఞానం.